Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో pudina tomato pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఎక్కువగా కొత్తిమీర టమాటో పచ్చడి చేస్తూ ఉంటాం కదండి, అది ఎంత బాగుంటుందో ఇది కూడా అంతే బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, అన్నం టిఫిన్స్లోకి తినొచ్చు. పుదీనా టమాటో పచ్చడికి పుదీనా 2 కట్టలు తీసుకున్నానండి. పుదీనాని బాగా కడిగి ఈ విధంగా ఒలుచుకోవాలి. ఒకవేళ కట్టలు బాగా చిన్నగా ఉన్నాయనుకోండి, 3 కట్టలైనా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 2 స్పూన్ల మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలాంటి రోటి పచ్చళ్ళకి మినప్పప్పు వేస్తే చాలా బాగుంటుందండి. అది కూడా పొట్టు మినప్పప్పు అయితే బాగుంటుంది. మీ దగ్గర పొట్టు మినప్పప్పు లేకపోతే చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను 16 కాయల వరకు తీసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మనం అర కేజీ టమాటోల వరకు వేస్తాము. అలాగే పచ్చళ్ళు కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చిని వేయించేటప్పుడు ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. కాయల పలంగా వేస్తే అవి పేలుతాయి. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో పుదీనా వేసుకోవాలి. నూనె కనుక తక్కువ ఉంటే ఇంకాస్త వేసుకోవచ్చు. పుదీనా వేసి ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎలా అయినా మనకు ఆకుకూర త్వరగానే మగ్గుతుంది. చూడండి, చూడ్డానికి కొంచెం ఉన్నట్టుంది కదా, కానీ దాని ఫ్లేవర్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. కొత్తిమీరలా కాదు. మనకి అర కేజీ టమాటోలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతకు మించి వేసుకున్నా కూడా అంత బాగుండదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టమాటో ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక టమాటో ముక్కలు వేసుకోవాలి. నేను అర కేజీ టమాటోలు తీసుకున్నానండి. ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, సమానంగా మగ్గుతాయి. చూడండి, ఉప్పు వేయడం వల్ల ఇంకాస్త నీరొచ్చి ఇవి త్వరగా కూడా మగ్గుతాయి. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా దగ్గరకు రావాలండి. ఇలా వస్తే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం.
ముందుగా మిక్సీ జార్లో మినప్పప్పు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోనే అర స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లి రేకలు, కొద్దిగా చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ అవసరం ఉండదండి, మరీ పుల్లగా ఉన్నా కూడా అంత బాగుండదు. చక్కగా రోలుండి రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న పుదీనా, మగ్గించుకున్న టమాటో కూడా వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఉండకూడదు, కచ్చాపచ్చాగా ఉంటే రోట్లో దంచిన పచ్చళ్ళలాగా ఉండి బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. మనకు అక్కడక్కడ టమాటో, పుదీనా కనిపించేలా ఉంటే బాగుంటుంది. ఇంతేనండి, pudina tomato pachadi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి ఇంకా పోపు అవసరం ఉండదండి. మీరు ఒకవేళ పోపు కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. అన్నం, టిఫిన్స్లోకి తినచ్చు. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.